Lovestory జర్నీలో ఎపిసోడ్ నెంబర్ 2. సో ఇద్దరం ఒకటే స్కూల్ చదివాము, అలానే ఒకటే ఇంటర్ అయితే కాలేజ్ చదివామన్నమాట. స్కూల్లో అంతగా మా ఇద్దరికి పరిచయం లేదు, separate separate class rooms, Telugu medium, English medium. And 2013 నేనైతే ఇంటర్ జాయిన్ అయినప్పుడు సేమ్ బస్లో కాలేజ్కి వెళ్ళే వాళ్ళం. బట్ తనని నేను ఎప్పుడు అంతగా అబ్జర్వ్ చేయలేదు, తను మాత్రం నన్ను కరెక్ట్ టైంకి ఫాలో అయ్యేవాళ్ళంట. సో ఇద్దరం సేమ్ కాలేజే కాబట్టి కోఎడ్ అయితే కాదు, సెపరేట్ సెపరేట్ సెక్షన్స్ ఇంటర్లో కూడా. సో తనైతే రోజు బ్రేక్ టైంలో వచ్చి విండోస్లో నుండి నన్ను చూడటం, బయట నుండి నన్ను చూడటం ఇలా చేస్తూ ఉండేవాళ్ళు. బట్ నేను అంత పట్టించుకోలేదన్నమాట. సో ఏంట్లే మనకెందుకు ఇలాంటి లవ్స్, ఇలాంటివి సెట్ అవ్వవు, ఎవరో చూస్తే మనకేంటి అది ఇది అని. కాకపోతే ట్విస్ట్ ఏంటి అంటే తను నన్ను ట్రై చేస్తే ఇంకొక అబ్బాయి ఏమో బస్ స్టాప్ దగ్గర నన్ను అలా రోజు వెయిట్ చేస్తూ నా కోసం చూస్తూ ఉండేవాడు. అప్పట్లో లవ్ అంటే భయం కదా. సో ఇంకా మా పేరెంట్స్కి చెప్తే పేరెంట్స్ అయితే రోజు బస్ స్టాప్కి వచ్చి వెయిట్ చేసేవాళ్ళు. అంటే మా ఆయన కోసం కాదు, వేరే అబ్బాయి నన్ను ట్రై చేశాడని చెప్పేసి. సో ఇంకా మా పేరెంట్స్ అయితే ఇంకా వైస్ ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇవ్వడంతో నెక్స్ట్ డే అయితే ఫుల్గా అబ్బాయికి కొట్టే వైస్ ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇవ్వడంతో అబ్బాయికి అయితే ఫుల్ చితక్ కొట్టేశారు. ఇంకొన్ని రోజుల్లో తనే నాకు ఫ్రెండ్ అయ్యాడన్నమాట. నేను కూడా చెప్పాలనుకోవట్లేదు. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ.